హాయ్ ఫ్రెండ్స్, ఇక జనగామ అంతా తిరిగి తిరిగి అయితే ఒక అరవై రూపాయలు అయితే చేసి ఒక పిండి ప్యాకెట్ కొనుక్కొని అయితే వచ్చిన. ఎందుకంటే పబ్లిక్ లేరు, లేకుంటే ఉన్న డీజిల్ అంతా కాలుతుందని సపరేట్గా తిరిగి తిరిగి అయితే ఇంటికైతే వచ్చిన. ఇక రొట్టెలు అయితే చేపిస్తున్నా. కనీసం పని సతాకుండా తినుడన్నా కరెక్ట్ టైం కన్నా ఉండాలని ఇక రొట్టెలు అయితే చేపించి పళ్ళెం సుద్ధా రెడీ పెట్టుకున్నా. ఆమె చేసుడే ఆలస్యం, పొయ్యి సుతా ఆన్లోనే ఉంది, అలాగే ప్లేట్ సుధా రెడీగా ఉంది. తిందామని అయితే రెడీగా ఉన్నా. అయిందా? ఏంది తొందరగా ఆకలి అవుతుంది. ఇక అంటే ఎంతసేపు చేస్తావు? తీ, పిల్లం వేడెక్కిందాడ.
బంద్ చేయి బా.
వద్దు, చేసుకొని తొందరగా తినాలి, ఆకలి అవుతుంది. తీయనిస్తుందా బరువా? తీ దాంట్లో. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. సాబోయే మన రొట్టె మనమే కలుసుకొని తినాలి, ఎందుకంటే ఆకలి అవుతుంది. ప్లేట్స్ సుద్ధా కడిగి రెడీగా పెట్టుకుందాం. పొద్దుటిది బుడంకాయ కూర ఉంది, అలాగే రొట్టె స్పాట్ అయిపోయింది, ఒక సైడ్ కాలింది. రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ అయితే రెండు వేసుకుందాం. రెండు వేసుకొని నిమ్మలంగా కూర్చుంటే అయిపోతుంది. తర్వాత మిగతా అన్నీ ఈమె చేస్తుంది.
ఇంకోటి సుధా రెడీ అయిపోయింది. ఒక చేత ఏ వస్తలేదు, అయినా పర్లేదు ట్రై చేస్తా. ఒకటైతే రెడీ అయిపోయింది, ఇంకోటి అయితే నిమ్మలంగా కూర్చొని తినొచ్చు. మిగతా ఆమె చేస్తుంది. ఆకలి అవుతుందని తొందరగా వచ్చేసిన.
నేను
అతుక్కుపోతుంది ఇది. రెండో సుధా రెడీ అయిపోయింది. ఇక తీసుకొని తినాల్సిందే మనం. మిగతా చేసుకో, నేను తింటా. ఇక మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఫాలో చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్. మళ్ళా విజయవంతంగా రొట్టెలు అయితే కాలవడం జరిగింది. ఇక తింటున్నా.
ఒక సంవత్సరం మీ ఊళ్ళో చూస్తే
బాగుంది. బుడంకాయ కూరలు సుధా రొట్టెలు అయితే సూపర్గా ఉన్నాయి. తినుకొద్దిగా టేస్ట్ బాగుందనగానే ఆమె తినాలి తినాలనే ఉత్సాహంతో నాకు కొద్దిగా పెట్టన్నది, ఇచ్చేసిన. బాగుందా టేస్ట్? డన్.